టెలిగ్రామ్ వచ్చిందిరా.
ఏమిట్రా నాకు టెలిగ్రామా? Father serious, start immediately.
ఇదేని serious మ్యాటరా?
మా నాన్నగారికి ఒంట్లో బాగలేదట.
లే ఉత్తినే మా పోరగాన్ని వీరికి పిలిపించేటందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన. గంతేగాని నా ఒంటికేమైందివా? ఇది శంకరాభరణం, 100 సంవత్సరాల బొమ్మబాయి. చూడుండ్రి, కొందరికి పోస్టర్ అందంగా ఉంటది, పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది. గానికి పటేల్ గట్ల కాదు, పోస్టర్ అందంగా ఉంటది, పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది. గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి జొన్నాలు తిని పెరిగిన శరీరం బై ఏదో మా అత్తగారికి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద ఈడకొచ్చిరా. గాముచ్చడికేం గాని రేత్రి సైన్మాకు పోయిన బిడ్డ.
ఏ సినిమా పటేల్ గారు?
సంపూర్ణ రామాయణం. అండ్లా రామునేసం శోభన్ బాబు కట్టింది, సీత ఏసం చంద్రకళ కట్టింది. హిస్టరీ నడిమగిట్ల గొప్ప తరం తిరిగిందనుకో రాదు. గీంద తెలుసాది మన కైకేయిలే గది మందర మాటింది బై. గంతే దిల్ జలాయించిందనుకో ఉర్తా పోయింది. ఎవ్వరతానికి? మన గుమ్మరతానికి పోయింది. పోయి పెన్మిటి పెన్మిటి అన్నది. ఏమైంది నీకు? నీకు యాదుందా? గప్పుడెప్పుడు నాకు 2 వరాలు ఇస్తానంటివి, అవి ఇస్తానన్నా ఇప్పుడు కావాలి, గిప్పుడే కావాలి, ఆ గిప్పుడే కావాలి అన్నాడు. గైత తీసుకపో అన్నాడు. పైలి వరం ఏందో తెలుసా? మన రామస్వామి చదవాలి. దూసరి వరమేంది? నా కొడుకు భరతుడు గద్దె మీద కూకోవాలి. గంతే పోయి గదిని ఉమ్మర పెరిగిన దశరథ మహారాజు కమరిని పడిందనుకో. ఇగో పెండ్లమా, నేను పండుకుంటున్నా, మన పూరగాడు వస్తుంది కానీ దాని సంగతి నువ్వు చూసుకో.
రారా సూరి.
నానేమిటో ఇలా పడిపోయాడు, ఒంట్లో బాగలేదా?
అవునరా పాపం, నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారురా సూరి.
మంచం ఎక్కాడా? ఏది నేల మీదేగా పడుకున్నాడు, అప్పుడే ఏ అవసరం కూడా వచ్చేసింది.
రామరామా, అలాంటి అపశకునపు మాటలు మాట్లాడుకురా సూరి. నీకో సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము.
అమ్మా, నీకు ఈరోజు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను, కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి.
నేననేది అది కాదురా.
అదంతే, ఆ విషయం వదిలే. పాప నాన్న ఒంట్లో బాగుండేదే.
అవును బిడ్డ, సైన్మా రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గతి ఏమైతది? గట్ల గుండెల్లో ఒక్కటే మంట.
అలాగా పాపం. పోన్లే నాన్న, ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో. రేపటి నుంచి మద్రాసులో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో 7 పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు. దానికేమో నేను తీసుకెళ్దాం అనుకున్నాను, నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది.
గట్లనా? గైతే నా ఒంట్లో మంచిగున్నది బిడ్డ, షేర్ తీర్న అడివి రాముడు లెక్కున్నా. పారి పోదాం పద.
అంటే నీ వారం అంతా అబద్ధమేనమాట.
గంతే అనుకోరా అది.
అదెంత అబద్ధమో నా పాత సినిమాల విషయం కూడా అంతే అబద్ధం.
గట్లనా?
అంతే అనుకోరా. అదే
నీ తండ్రి ఏం రావు.
గట్ల కొట్టావు దెబ్బ.
చూడన్నా, ఇంకెప్పుడు ఇలా దొంగ టెలిగ్రామ్ ఇవ్వకు. అవతల నా చదువు పాడైపోతుంది. ఎంత శ్రద్ధగా చదువుతున్నాను అక్కడ.
అప్పుడే వచ్చేసావరా?
వెళ్ళే పని అయిపోయిందిరా.
నాన్నగారికి ఎలా ఉంది?
ఆయనకే బాగా దుండు ముక్కలా చింతపక్కలా ఉన్నాడు సినిమా కథలు చెప్పుకుంటూ. ఏమిటి పెళ్ళా?
మరే విప్లవం పెళ్ళి.
ఏ టైపు
ఇవిగో దండలు, ఇదిగోండమ్మా మార్చుకోండి.
అయితే కానీ అక్షంతలు తీసుకోండి. రే రే, వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు రా.
ఓ సారీ, ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తూ.
ఇంకా ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయి ఫోటో తీయించుకుని ఓ కాపీ మాకు పంపించేయండి. ఇలాగే గోడ తగిలించేస్తాం. అలాగే, నమస్కారం.
వస్తామండి.
నమస్కారం అమ్మా.
రా బాబు.
అమ్మయ్యా, 50వ పెళ్లి కూడా చేయించేశారా? ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది.
సరే సరే, ఇన్ని పెళ్లిళ్ళు చేయించావు సరే, నీ పెళ్లి మాట ఏమిటి? నాకు ఈ ఛాన్స్ ఎప్పుడు? రే రే రే, నేను అడిగేది నీ పెళ్లి మాటరా. ఏమిట్రా మాట్లాడా?
వస్తుంది, ఆ రోజు వస్తుందిరా. అలాంటి ఇలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను? ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి, తనను నేను ప్రేమించేసుకోవాలి, అప్పుడు పెళ్లి చేసుకోవాలి.
ఆ పిల్లకి 4 చేతులు 16 పెదవులు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్న రూల్ ఏమైనా పెట్టుకున్నావా? అలాగైతే జన్మని పెళ్లి కాదు రే.
అలా ఏం కాదురా, ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగరై ఉండాలి.
అంటే నాలాగానా?
కాదు, నాలాగా.